Hi, this is Venky. IPL 2025లో మరొకసారి ఒక నెయిల్ బైటింగ్ మ్యాచ్ని అయితే చూసాం. లాస్ట్ వరకు వచ్చి ఉత్కంఠభరితంగా సాగినటువంటి మ్యాచ్లో చివరకు లక్నో అయితే విక్టరీ సాధించింది. సో 16th match ఇక్కడ ముంబై వర్సెస్ లక్నో. అయితే ఈ టూ టీమ్స్ కూడా రెండో విజయం కోసం అయితే తహతహలాడుతున్నాయి. అయితే అందుకు తగ్గట్లుగానే లక్నో హోమ్ గ్రౌండ్లో ఒక భారీ టార్గెట్ని ఇక్కడ ముంబై ముందైతే ఉంచింది లక్నో టీం. ఎందుకంటే లక్నో బ్యాటర్స్ ఇనీషియల్గానే ఆ మంచి ఆరంభాలను అయితే అందించారు. అయితే ఆ తర్వాత ముంబై ఇండియన్స్ చేజింగ్లో కూడా కొంత తడబడినప్పటికీ సూర్యకుమార్ యాదవ్ ఒక మంచి ఫామ్లోకి రావడంతో సో వీళ్ళు కూడా ఆ చేస్ చేసే దిశగానే వెళ్ళారు. అయితే ఫైనల్గా మాత్రం ఇక్కడ 12 పరుగుల తేడాతో లక్నో విజయం సాధించింది, రెండో విజయాన్ని కూడా నమోదు చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో ముంబై ఓడిపోయినప్పటికీ కూడా ఇక్కడ తిలక్ వర్మ రిటైర్డ్ హర్ట్ అయి వెళ్ళిన తీరే అందరినీ కూడా కొంతవరకు ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే ఇక్కడ తిలక్ వర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చాడు, బట్ ఆ ఇంపాక్ట్ ఏం చూపించలేదు తన ఇన్నింగ్స్లో. అలాగే ప్రతి షాట్ కూడా ఎంత ట్రై చేసినా కనెక్ట్ కావట్లేదు. సో దీంతో 7 బంతుల్లో 24 పరుగులు ఉండాలని ఆ టైంలో, అంటే 7 బంతుల్లో 24 పరుగులు చేయాలి అంటే 19వ ఓవర్ 5వ బాల్కి అతను రిటైర్డ్ అవుట్గా వెందిరిగాడు. సో తర్వాత మిచెల్ శాంట్నర్ అయితే వచ్చాడు. అయితే అసలు తిలక్ ఏమైందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే తిలక్ని కావాలనే మేనేజ్మెంట్ వెనక్కి రప్పించిందా, లేదంటే తిలక్కే సొంతంగా ఆ నిర్ణయం తీసుకున్నాడా అనే దాని మీద ఇంకా క్లారిటీ అయితే రాలేదు. ప్రస్తుతానికైతే ఇది మాత్రం చాలా వైరల్ అవుతుంది. ఎందుకంటే చివరికి అక్కడ రిటైర్డ్ హ్యాట్ వెనక్కి వెళ్ళినా కూడా ముంబై ఇండియన్స్ అయితే ఆ టార్గెట్ని చేస్ చేయలేకపోయింది. ఆ లాస్ట్ ఓవర్లో ఉన్నటువంటి ఆ 22 రన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా అక్కడ స్కోర్ చేయలేకపోయింది. సో దీంతో 12 పరుగుల తేడాతో కూడా ఓడిపోయింది. అయితే చాలామంది తిలక్ వెళ్ళిన తీరుపై కొంతవరకు కూడా ఇక్కడ అసహనాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఎక్స్పర్ట్స్ గురించి మనం మాట్లాడుకుంటే హర్భజన్ సింగ్ అయితే అసలు తిలక్ని ఎందుకు రిటైర్డ్ హర్ట్గా వెనక్కి పంపించారు, ఒకవేళ తన తీసుకున్నాడా లేదంటే ఇక్కడ మేనేజ్మెంటే రిటైర్డ్ హర్ట్ కామని భావించిందా అనేది అయితే అతను చెప్పుకొచ్చాడు. ఎందుకంటే ఇక్కడ పొలార్డ్ లాంటి ఒక ప్లేయర్ ఉంటే అనుకోవచ్చు అంత హిట్టర్ కాబట్టి, బట్ తిలక్ అంటే పెద్ద హిట్టర్ కాదు కదా మిచెల్ శాంట్నర్. మరి తిలక్ ఎందుకు రిటైర్డ్ హర్ట్ అయ్యాడు? సో మిచెల్ శాంట్నర్ హిట్టింగ్ చేసే ఎబిలిటీ తిలక్తో పోల్చుకుంటే బాగా తక్కువ. మరి అలాంటప్పుడు 1-2 కనెక్ట్ అవునంత మాత్రాన సో సరైన టైంలో ఇక్కడ కావాల్సిన టైంలో మాత్రం అతన్ని మార్చడంపై ఇది ఖచ్చితంగా హేయమైన చర్య అంటూ కూడా హర్భజన్ సింగ్ అయితే అక్కడ చెప్పుకొచ్చాడు. అలాగే సునీల్ గవాస్కర్ కూడా దీని గురించి అయితే మాట్లాడాడు. ఎందుకంటే ఇక్కడ తిలక్ వర్మ అద్భుతంగా ఆడేటువంటి ప్లేయర్, ఎన్నో సందర్భాల్లో తను ఇటువంటి ఆ ఫేజ్ను కూడా ఎదుర్కొన్నాడు. మరి ఇక్కడ ఎందుకు తిలక్ వర్మని వెనక్కి పంపించారంటే తను సొంతంగానే తీసుకున్నాడా లేదు అంటే ఇక్కడ డగౌట్ నుండి ఏమన్నా ఒక మెసేజ్ వచ్చిందా? ఎందుకంటే అప్పటికి క్రీజ్లో ఎవరున్నారంటే కెప్టెన్ హార్దిక్ పాండ్యా ఉన్నాడు. బట్ కెప్టెన్ హార్దిక్ పాండ్యాకి చెప్పేసి మరి తను వెళ్ళిపోయాడు అంటే ఖచ్చితంగా ఆ ఓవర్స్ బిట్వీన్ the ఓవర్స్లో ఆ గ్యాప్లో మరి ఎవరన్నా డకౌట్ నుంచి చెప్పుకొచ్చారా? సో ఇక్కడ మిచెల్ శాంట్నర్ని తీసుకురావడంపై కొంతవరకు నాకైతే నచ్చలేదు. ఎందుకంటే తిలక్ ఎన్నో సందర్భాల్లో దీన్ని ప్రూవ్ చేసుకున్నాడు కాబట్టి తనకి అంత డిమాండ్ ఉంది, తన మీద అంత ట్రస్ట్ చేస్తున్నారు అక్కడ. బట్ మిచెల్ శాంట్నర్ వచ్చి ఇంత ఫినిషింగ్ చేస్తాడంటే అతను అంత ఫినిషింగ్ చేసినటువంటి సందర్భాలు కూడా తక్కువే ఉన్నాయి. అయితే చేసినట్టుగా కూడా పెద్దగా కూడా లేవని చెప్పి అక్కడ సునీల్ గవాస్కర్ కూడా చెప్పుకొచ్చారు. అయితే ఇది మాత్రం అసలు తిలక్ ఏమైంది, నిజంగానే షాట్స్ కనెక్ట్ కావట్లేదా? సో ఎందుకు అన్ని ఓవర్లు కూడా ఆడి లాస్ట్ ఇంకా 7 బాల్స్ ఉండగా ఎందుకు అంత అర్ధాంతరంగా రిటైర్డ్ హర్ట్ ఇవ్వాల్సి వచ్చింది అనే దాని మీద కూడా ఇక్కడైతే చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. బట్ దీని మీద మరి ఇక్కడ స్పందించాల్సింది ఎవరంటే తిలక్ వర్మనే. సో తిలక్ వర్మ స్పందిస్తాడా లేదంటే ముంబై మేనేజ్మెంట్ ఏమైనా చెప్తుందా అనేది కూడా చూడాలి. సో ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఇక్కడ ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఢిల్లీ వాళ్ళు అయితే 203 పరుగులు అంటే 200 పైగానే మంచి టార్గెట్ని అయితే సెట్ చేశారు. అనుకున్న విధంగానే ఇక్కడ మరొకసారి ఓపెనింగ్ నుంచి మంచి స్టార్ట్స్ అయితే లభించే లక్నోకి. అటు మిచెల్ మార్ష్ నుంచి కానీ ఎడెన్ మార్క్రమ్ కానీ ఆ తర్వాత నికోలస్ పూరన్ కూడా కొంత వాల్యూ యాడ్ చేస్తాడు అనుకున్నాం, కానీ ఇనీషియల్గానే అంటే ఎర్లీగానే వికెట్ ఇచ్చేశాడు. అలాగే మరొకసారి తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తున్నాడు అనమాట రిషబ్ పంత్. ఎందుకంటే తన మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, బట్ దాన్ని మాత్రం రీచ్ అవడంలో ఫెయిల్యూర్ అవుతున్నాడు. ఆ పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తున్నాడు. ఇక బౌలింగ్లో కూడా శార్దుల్ ఠాకూర్ కానీ ఆకాశ్ దీప్ కానీ లేదంటే దిగ్వేష్ రాఠీ కానీ సో ఇటువంటి వాళ్ళందరూ కూడా సరైన టైంలో అంటే రెగ్యులర్ ఇంటర్వల్స్లో వికెట్లు తీసి ముంబైని అయితే చేస్ చేయనివ్వలేదు. సో దీంతో ఆఖరికి ఈ మ్యాచ్లో ఏమైనా ముంబై వాళ్ళకి ఒక పాజిటివ్ సైడ్ ఏమైనా ఉంది అంటే సూర్యకుమార్ యాదవ్ కొంత టచ్లో కనపడడం. ఎందుకంటే తను ఉంటే ఖచ్చితంగా ఫినిష్ చేసేవాడే. ఎందుకంటే తన మిడ్ ఓవర్స్లో మాత్రం అద్భుతంగా ఆడుతూ వచ్చాడు. అటు బౌండరీసే కాదు సిక్సెస్ కూడా స్కోర్ చేస్తూ ఒక మంచి పార్ట్నర్షిప్ని బిల్డ్ చేస్తూ వచ్చాడు. బట్ మరొక ఎండ్ నుంచి తిలక్ వర్మ నుంచి ఆ రన్స్ రాలేదు కాబట్టి ఆ ప్రెజర్ అంతా కూడా సూర్యకుమార్ యాదవ్ మీద పడింది. సో దీంతో ఫైనల్గా ప్రెజర్ వచ్చి ఇక్కడ కెప్టెన్ హార్దిక్ పాండ్యా మీద కూడా పడింది. ఫైనల్ ఓవర్లో ఆవేష్ ఖాన్ కూడా అద్భుతంగా బౌలింగ్ చేసి కేవలం 12 రన్స్ మాత్రమే ఇచ్చాడు. సో ఇక్కడ చివరికి అదే 12 రన్స్ తోటి ముంబై ఇండియన్స్ అయితే ఓడిపోయింది. బట్ చూడాలి ఏం జరుగుతుంది అనేది. ఎందుకంటే ఇప్పటికే Rohit Sharma కూడా ఈ మ్యాచ్కి అందుబాటులో లేడు. ఎందుకంటే ప్రాక్టీస్లో నీ ఇంజురీ కారణంగా అయితే తన ప్లేస్లో వేరొక ప్లేయర్ని అయితే తీసుకోవడం అయితే జరిగింది. బట్ ఇక్కడ నెక్స్ట్ మ్యాచ్లో మరి ఎట్లా సన్నద్ధమవుతారు అనేది అయితే చూడాలి. ఎందుకంటే ముంబైకి ఇక్కడ బుమ్రా కూడా త్వరలోనే రాబోతున్నాడు అన్నట్లుగా కూడా కెప్టెన్ హార్దిక్ పాండ్యా అయితే చెప్పాడు. కాబట్టి మరి నెక్స్ట్ ఒక 2 మ్యాచెస్లో బుమ్రా యాడ్ అయితే కొంతవరకు ఆ స్ట్రాంగ్ అనేది పెరుగుతుంది. ఇటు Rohit Sharma కూడా ఫిట్గా ఉంటే అటు బ్యాటింగ్ ఇటు బౌలింగ్ 2 సైడ్స్ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయి. బట్ చూడాలి ఏం జరుగుతుంది అనేది. సో ఇక్కడ ప్రస్తుతానికైతే ముంబై వాళ్ళైతే విక్టరీస్ కోసం అయితే తహతహలాడుతున్నారు. బట్ విక్టరీస్ అయితే రావట్లేదు. మరి ఇక్కడ లక్నో గెలిచింది కాబట్టి చివరి వరకు పోరాడి సో వీళ్ళకి ఇదే కాన్ఫిడెన్స్ ఉంటుంది. బట్ వీళ్ళు స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రిషబ్ పంత్, సో తను బ్యాటింగ్ ఫామ్ అనేది చాలా దారుణంగా ఉంది. బట్ నెక్స్ట్ మ్యాచెస్లో తను ఎట్లా ఓవర్కమ్ చేసి వీటన్నిటిని మరి ఫైర్ అవుతాడు అనేది అయితే చూడాలి. సో ప్రస్తుతానికైతే తిలక్ వర్మ రిటైర్డ్ హట్ అవడం పైన చాలా వరకు అయితే ఇక్కడ కాంట్రవర్సీలు కానీ లేదంటే ట్రోల్స్ కానీ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఏం జరిగింది అనేది అక్కడ క్లారిటీ ఇవ్వనప్పటికీ కూడా సో ఎవరు ఇష్టం వచ్చినట్లు వాళ్ళు కూడా రాస్తున్నారు కాబట్టి మరి దీని మీద క్లారిటీ ఎవరు ఇస్తారు అనేది అయితే చూడాలన్నమాట. సో ఇది గాయస్, మరి ఖచ్చితంగా దీని మీద మీ ఒపీనియన్ని కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Okay, bye, thank you.